Tirumala Tirupati Venkateswara Swamy వారిని ఎంతోమంది దర్శించుకునేందుకు తండోపతండాలుగా తరలివస్తారు. ఈ క్యూలు ప్రతి సంవత్సరం పెరిగిపోతూనే ఉంటాయి. శ్రీవారి దర్శనానికి కొందరు కాలినడకన వస్తే మరికొందరు వాహనాల్లో కొండపైకి చేరుకుని గోవిందా గోవిందా అని నామాలను స్మరిస్తూ స్వామి దర్శనానికై క్యూలో నిలుచుని ఉంటారు. అయితే స్వామివారికి సంవత్సరంలో ఒకసారి వజ్రాలంకరణ చేస్తారు. ఈ వజ్రాలంకరణ చూసేందుకు భక్తులు కొండపైన పోటెత్తుతారు. స్వామివారి కిరీటం, అభయహస్తం, ఆభరణాలు, కవచాలు, చెవులకు ధరింపజేసే ఆభరణాలు, మెడలో ధరింపజేసే నగలు, ఇలా అన్నిటినీ వజ్రాలతో పొదిగిన వాటితోనే ఆ రోజు అలంకరిస్తారు. ఆ రోజు స్వామివారు దగదగా మెరిసిపోతుంటారు. సంవత్సరంలో ఒక్కసారి ఈ అలంకరణ చూడటానికి క్యూలో ఎంతో రద్దీ ఉంటుంది. అందుకని చాలామంది ఈ దర్శనాన్ని దర్శించుకోలేకపోవడంతో tirumala Tirupati దేవస్థానం టీటీడీ వారు స్వామివారికి ఈ అలంకరణ ఫోటోలను వాట్సాప్ ద్వారా అందరికీ పంపించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అక్కడికి వచ్చిన క్యూలో వారి వాట్సాప్ నెంబర్ని కలెక్ట్ చేసే పనిలో ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామివారి సేవలు, స్వామివారి అర్చనలకు సంబంధించి ముందుగానే బుక్ చేసుకుని ఫెసిలిటీని ఒక యాప్ ద్వారా తీసుకురాబోతుంది. ఇక స్వామివారి వజ్రాలంకరణని మీరు కూడా ఓ లుక్కేయండి.
Like and subscribe Eagle Media Works.